ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీకు ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఈ రోజున బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం వివిధ మార్గాల ద్వారా మీకు వచ్చి చేరుతుంది. దాంతో మీ అవసరాలు, మీ యొక్క పనులన్నీ కూడా మీరు సకాలంలో పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు గతంలో ఎదుర్కొన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల నుంచి కూడా మీకు ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది. ఆరోగ్యం మీకు కుదుటపడుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్య సూచనలు అన్నీ కూడా మీకు దూరం అయిపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున స్త్రీల వల్ల ఎక్కువగా లాభం పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీకు పరిచయస్తులు కానీ లేకపోతే కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళ వల్ల కానీ మీకు లాభాలు ఉంటాయి. ఆర్థిక లాభాలు ఉంటాయి, ద్రవ్య లాభాలు ఉంటాయి. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా మీరు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఆ స్త్రీలు మీకు చేదోడువాదిగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు, మీ భవిష్యత్తుకి పునాది వేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా, మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పనులు చేపట్టినా, ఎలాంటి పనులు చేపట్టినా కూడా అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. అత్యంత కష్టసాధ్యమైన పనిని కూడా అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. దాంతో ఆ పూర్తి చేయటమే కాదు, ఆ పనుల వల్ల కూడా మీకు మంచి సత్ఫలితాలు రావడానికి, లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మనకి ఖచ్చితంగా కూడా మరి పై అధికారుల యొక్క ఆశీస్సులు బాగా లభిస్తాయి. మీరు చేస్తున్న పనిని, మీరు చేస్తున్న కృషిని కృషి పై అధికారుల యొక్క ప్రశంసలకి పాత్రం అవుతుంది. పై అధికారుల యొక్క ప్రశంసలకి నోచుకుంటుంది. మీరు చేసిన ప్రతి కృషిని కూడా పై అధికారులు గుర్తించి మీకు ప్రశంసల వర్షం కురిపిస్తారు, మిమ్మల్ని బాగా ప్రోత్సహిస్తారు. మీరు దాంతో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగ రంగంలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ జీవిత భాగస్వాములతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు సక్సెస్ఫుల్గా నడుస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో ఈ వ్యాపార భాగస్వాముల్లో వ్యాపార భాగస్వాముల నుంచి కూడా మీకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది, మంచి సహకారం లభిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ వ్యాపార భాగస్వామితో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడం, మంచి సత్సంబంధాలు ఏర్పడడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు మీ వ్యాపారాన్ని కూడా మరింత అభివృద్ధి చేసుకునే ప్రయత్నాల్లో ఉంటారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా మీకు సానుకూలిస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఈ రోజున మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, మంచి ఆర్థిక లాభాలను మీరు పొందుతారనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఎలాంటి పని చేపట్టినా కూడా అదంతా అత్య అవన్నీ కూడా అత్యంత సునాయాసంగా మీకు పూర్తవ్వటం, ఆ పనులు పూర్తవటమే కాదు అవన్నీ కూడా మంచి ఫలితాలను ఇవ్వటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మీ సంతోషాన్ని మీ బంధువులతో కూడా పంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. బంధువులతో కానీ మిత్రులతో కానీ కూడా పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చాలా హ్యాపీగా సంతోషంగా మీరు గడుపుతారు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగటం వల్ల దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఆదాయం బాగుండటం, ఆదాయ ఆరోగ్యం బాగుండటం, అలాగే అందరూ కూడా మీకు సహకరించడం. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కుదురుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది, చదివిన చదువుకి తగిన మార్కులు వస్తాయి, చదివిన చదువుకి తగిన కీర్తి ప్రతిష్టలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు విద్యలో మంచి అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంటుంది. విద్యలో వారు అనుకున్న ఫలితాలను సాధించడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు మీ పార్ట్నర్స్తో మంచి సహాయ సహకారాలు ఏర్పడతాయి, పార్ట్నర్స్తో మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఈ పార్ట్నర్స్తో మంచి బాండింగ్ ఏర్పడడం వల్ల మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా వరకు ఆనందంగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న స్త్రీలకు కూడా మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు, మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు సంపూర్ణంగా లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరిన్ని వేగవంతమైన ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామస్మరణం చేయాలి. అంటే శివుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తే ఇంకా మీకు ఇంకా బ్రహ్మాండమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పంచామృతాలతో అభిషేకం చేయలేని వారు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు నిత్యము కూడా పఠించుకుంటా పోతే చాలా వరకు పనులు మీకు ఇంకా మంచి సత్ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.